మా అభిమాన దైవం నందమూరి balakrishna గారి సినిమా అంటే మాకు ప్రతిసారి పండుగే. కాకపోతే ఈసారి AKHANDA THANDAVAM మూడింతల ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో ఈసారి మేము దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు భారతదేశం అంతా అన్ని శివాలయాల్లో పూజ చేయించడం జరిగింది. మొన్న ఒక ఆటంకాల దుష్టశక్తులు ఎదురొచ్చినా కూడా, అడ్డు పెట్టినా కూడా అడ్డంకులు అన్ని తొలగించుకొని మరి పావుగొండ శనేశ్వర స్వామి తైలాభిషేకం చేయించి, అలా హేమావతికి వెళ్ళి సిద్ధేశ్వర కాలభైరవునికి అభిషేకం చేయించుకున్నాం. మాకు వెంటనే గుడ్ న్యూస్. కాకపోతే balakrishna గారు చేసిన ఇప్పుడు అన్ని సినిమాల పైకి సనాతన ధర్మాన్ని ప్రపంచానికి చాటే ఒక గొప్ప సినిమా. సనాతన హైందవ ధర్మం గురించి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మేలు కొలుపులాగా ఈ సినిమా ఉండబోతా ఉంది. బాలయ్య బోయపాటి తమన్ అంటే అది ఒక హిస్టరీ. కాకపోతే ఈ ఇలాంటి సినిమాని ఈ నా నాకు తెలిసి ఈ నలభై ఏళ్లలో, అంటే అప్పట్లో రామారావు గారు ఒక లవకుశ కావచ్చు రామాయణం గురించి, ఒక దానవీర శూరకర్ణ నాటి ఒక మహాభారతం, శ్రీకృష్ణ భారతం, శ్రీకృష్ణ విజయం ఇలాంటి సినిమాలు చేసింటారు. కాలజ్ఞానం గురించి బ్రహ్మంగారి చరిత్ర చేశారు. అంటే ఆయన చేసిన పాత్రల వల్ల చదువు రాని వాళ్ళకి సైతం, పల్లెల్లో ఉన్న వాళ్ళకి సైతం మహాభారతం అంటే ఏంటి, రామాయణం అంటే ఏంటి, దేవుడు ఎలా ఉంటాడు, రాముడు ఎలా ఉంటాడు, కృష్ణుడు ఎలా ఉంటాడు అని ఆ రోజు చెప్పాడు. కానీ ఈ రోజుల్లో వస్తున్న సినిమాల్లో ఇష్టం వచ్చిన సినిమాలు ఎవరు వచ్చిన వాళ్ళు కొట్టుకుంటూ పోతున్న ఈ కమర్షియల్ టైంలో గొప్ప నిర్ణయం ఇది. balakrishna గారు మాత్రమే చెప్పగలిగితే వినే సినిమా ఇది. అంటే గుడికి వెళ్తే గంట కొడితే ఎలా అయితే ఆ స్వామి ఎలా అయితే కదులుతాడో అలా బోయపాటి లాంటి ఒక సౌండ్ని పెట్టి దాని ఒక సరౌండింగ్ని తమన్ లాంటి ఒక సెన్సేషన్ మ్యూజిక్ డైరెక్టర్తో చేసిన సినిమా ఇది. కాకపోతే ఇది చరిత్రలో బాలయ్య బాబు కెరియర్లో శాశ్వతంగా నిలిపోయే సినిమా. ఆయన అరవై ఏళ్ళ వయసులో చేసిన ఈ సినిమా మరో అరవై ఏళ్ళైనా ప్రజెంట్ అరవై ఏళ్ళు ఉన్నారు ఏ ఒక్కరైనా ఈ సినిమాని టచ్ కూడా చేయలేరు.
అన్యాయాన్ని, అధర్మాన్ని ఎప్పుడు ఏ క్షణమైనా అణిచివేసేదానికి పరమాత్ముడు మళ్ళా అనుభవిస్తా పుడతాడు అనే దాన్ని నిదర్శనంగా అఖండను AKHANDA THANDAVAM రెండు నిదర్శనంగా ఉంటుంది. ఆ భగవంతుడు కలియుగ దశావతారం ఏ విధంగా ఎత్తుతారనే నిదర్శనంగా కూడా ఒక విధంగా ఈ సినిమా రెండో అవతారం అని కూడా చూపించవచ్చు, అనుకోవచ్చు మనము. ఈ విధంగా మేము చాలా సంతోషంగా ఉంది. సినిమా చాలా బాగా ఉంది. చూస్తున్న ట్రెండింగ్స్, వస్తున్న టీజర్స్, వస్తున్న విజువల్స్, సినిమా వాళ్ళు చెప్తున్న రివ్యూస్ బట్టి అన్ని విధాలుగా థియేటర్ ప్రివ్యూ చూసిన వాళ్ళ విధంగా చూస్తే అసలు ఏ ఒక్కరూ థియేటర్లో కూర్చునే లేదు, శివతాండవం చేయాల్సిందే. జై బాలయ్య, జై జై బాలయ్య.
జై బాలయ్య. ఒక నెల ముందే మాకు సంక్రాంతి వచ్చేసింది. మా బాలయ్య బాబుకి ఆ పరమేశ్వర శిష్యుడు ఆశీస్సులతో ఈరోజు సినిమా రిలీజ్ అవుతుంది. సూపర్ డూపర్ అవుతుంది. ఎవరు ఆలోచించిన పని లేదు, ఫ్యాన్స్ ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదు. అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా సంతోషంగా ఫ్యామిలీలతో వెళ్ళి సుఖ సంతోషాలతో బాగా సినిమా చూడండి. మంచి సినిమా ఇది, సనాతన ధర్మంకి సంబంధించిన సినిమా. పిల్లలకి ఫస్ట్ పిల్లలకి చూపించండి సినిమా ఏమనేది సనాతన ధర్మం తెలియాలి కాబట్టి తప్పకుండా చూపించాల్సింది పెద్దలకి మనవిగా కోరుకుంటున్నాం. జై బాలయ్య. మాకు ఒక నెల ముందే సంక్రాంతి వచ్చేసి.